ನ್ಯೂಸ್ ಪ್ರದಕ್ಷಿಣಂ ಪ್ರಜಾಸಭೆ ಹೋರಾಟ శాంతియుతంగా కౌంటింగ్ నిర్వహణ ప్రక్రియకు ప్రజలు రాజకీయ పార్టీ నాయకులు జిల్లా పోలీస్ యంత్రాంగానికి సహకరించాలని జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ అన్నారు చిత్రపట్నంలోని గాంధీ కూడలి వద్ద జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మాక్డ్రైవ్ నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ ఘటనలు హింసాత్మక అల్లరి మూకల విధ్వంసానికి పాల్పడుతున్నా లేదా ఎవరైనా చట్టవిరుద్దమైన సమావేశాలు ఏర్పాటు చేస్తే పోలీసు వారు ఎలా ఎదుర్కోవాలనే దానిపై జిల్లా ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ ఎస్టీఎఫ్ సిబ్బంది మాబ్ ఆపరేషన్ మాక్ డ్రైల్ నిర్వహించారు ఓట్ల లెక్కింపు వేళ అల్లర్లు ఆందోళన యుద్దానికి పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి చిత్తూరు ఒకటోపట్నం రెండో పట్టణం ఇన్స్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి ఉల్లాసయ్య ఈస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కులాయప్ప వెస్ట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రవిశంకర్ రెడ్డి ఎస్ఐలు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఓకే ఈరోజు మనము చిత్తూరు టౌన్ మధ్యలో మనము మాబ్ ఆపరేషన్ డ్రిల్ కంటిన్యూ చేయడం జరిగింది సో రీసెంట్గానే మనం కుమ్మనూరు టౌన్లో ఒక మాబ్ డ్రిల్ కండక్ట్ చేశాము అదేవిధంగా ఈరోజు చిత్తూరు గాంధీ సర్కిల్లో మనం ఈ మాబ్ ఆపరేషన్ ఎక్కడైనా సరే అన్ అన్లాఫుల్ అసెంబ్లీ ఎక్కడైనా ఏర్పడినట్లయితే దాన్ని ఎలా ఎదుర్కోవాలి పోలీసులు సంసిద్ధంగా ఉన్నారా లేదా అనే దానికోసం ఈ డ్రిల్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ మధ్య జరిగిన పోలింగ్ మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో చాలా పీస్ఫుల్గా పోలింగ్ కండక్ట్ చేయడం జరిగింది అదే రకంగా నాలుగో తారీఖు వస్తున్న కౌంటింగ్కి సంబంధించి కూడా మేము అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాము సో వచ్చే ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి దాని తర్వాత వచ్చే కౌంటింగ్ రోజు కానివ్వండి పోస్ట్ కౌంటింగ్లో కూడా ప్రశాంత వాతావరణంలో జరగాలనేది చిత్తూరు జిల్లా పోలీస్ వారి ఉద్దేశం దానిలో భాగంగానే ఈరోజు మేము మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది ఇలాంటి డ్రిల్స్ మరికొన్ని కూడా జిల్లాలో మనం కండక్ట్ చేస్తాము ఎంత సంసిద్ధంగా ఉన్నాము పోలీసులు అనేది మేము అందరికీ చెప్పాలనుకుంటున్నాము అలానే ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ క్రియేట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఇదే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎటువంటి అన్లాఫుల్ గా అసెంబ్లీ ఫామ్ చేసినా ఏదైనా సరే లాండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకోవాలనుకున్నా మేము ఎంత కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామో ఈ రోజు జరిగిన మాక్డ్రిల్ ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇది కండక్ట్ చేయడం జరిగింది సో వీ విల్ ఎన్షూర్ ఫ్రీ అండ్ ఫేర్ కౌంటింగ్ ప్రాసెస్ అండ్ పీస్ఫుల్ ప్రాసెస్